Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను Juvvi Chettu గురించి నాకు తెలిసిన కొన్ని, అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Juvvi Chettu. Juvvi Chettu పెద్ద వృక్ష జాతిలోనిది. వీటి ఆకులు పొన్న చెట్టు ఆకుల వలె ఉండి కొనలు కోసితేరి ఉంటాయి. మాను తెలుపుగా అలాగే బెరడు దళసరిగా పాలు కలిగి ఉంటాయి. మర్రి చెట్టుకులాగే ఈ చెట్టుకి కూడా ఊడలు పుడతాయి. ఇది వగరు అలాగే కారం రుచి కలిగి చలువు చేసే స్వభావంతో కూడి ఉంటుంది. Juvvi Chettu గురించి ఈ వీడియోలో అయితే నేను 3 టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి రక్తపైత్యం. రక్తపైత్యం మన శరీరంలో వచ్చినప్పుడు అతి వేడిగా మంటలతో అలాగే పుండ్లతో అలాగే పగుళ్లతో నిండిపోతుంది. అరికాళ్ళు అలాగే అరచేతులు అలాగే మనకి కళ్ళు ఎర్రబడటం అలాగే తలలో చురుక్కుమని మంట రావటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు Juvvi Chettu చిగురాకులను తీసుకొని మనం తోటకూర వండుకున్నట్లుగా వాటిని కూడా కూర చేసుకుని రోజుకి 2 లేక 3 సార్లు తింటూ ఉన్నట్లయితే మన శరీరం అనేది చల్లబడి రక్తపైత్యం అనేది తగ్గుతుంది. టిప్ నెంబర్ 2, జువ్వి ఆకులలో విస్తరి భోజనం. జువ్వి ఆకులతో తయారు చేసిన విస్తరిలో భోజనం చేయడం మన దేశంలో అనాదిగా ఉంది. జువ్వి ఆకులకు రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది, అలాగే పైత్యాన్ని కూడా తగ్గిస్తుంది. ఇంకా జువ్వి ఆకులలో భోజనం చేయడం వల్ల వేరే మందులు వాడే పని లేకుండా మంచి ఔషధంగా పనిచేస్తుంది. జువ్వి ఆకుల విస్తరిలో భోజనం చేయడం చాలా మంచిది. టిప్ నెంబర్ 3, పుండ్లు. Juvvi Chettu పాలు చాలా చిక్కగా అలాగే ముద్దగా ఉంటాయి. వాటిని తీసుకొని మనం లోతుగా ఉండే పుండ్లలో రాస్తూ ఉన్నట్లయితే మనకి పుండ్లు అనేవి త్వరగా మాడి తొందరగా అయితే తగ్గుతాయి. అయితే పుండ్లలో పాలు పోసే ముందర Juvvi Chettu బెరడును తెచ్చుకుని వాటిని కషాయంగా కాచి ఆ నీటిని దూదితో బాగా పుండ్లపైన వేసి కడగాలి. అలా కడిగిన తర్వాత పొడి దూదితో బాగా వత్తి అప్పుడు ఆ పుండ్లపైన పాలు అనేవి పోయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, Juvvi Chettu గురించి నాకు తెలిసిన కొన్ని అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకైతే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.